భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చింతకుంట గ్రామానికి చెందిన మత్స నవీన్ కు జరిగిన బైక్ యాక్సిడెంట్ లో ముక్కు, దవడ, తలకు తీవ్ర గాయాలై ఖమ్మం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మెదడులో రక్తం గడ్డకట్టిన దృష్ట్యా ఆపరేషన్ చేయాలని 3 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్ అంటున్నారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఈ కుటుంబానికి ఆసరాగా ఉండేందుకు మీకోసం మేమున్నాం టీం తరపున ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి పలువురి దాతల ద్వారా సేకరించి 15,000 రూపాయలను ఈ రోజు ఉదయం 11 గంటలకు చెర్లాలోని మేమున్నాం కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులకు శెట్టి సాంబశివరావు చేతుల మీదుగా అందజేయడం జరిగింది. మీకోసం మేమున్నాం సంస్థ చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకునే క్రమంలో దాతల సహకారం మరవలేనిదన్నారు. ఈ సందర్భంగా దాతలకు ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముమ్మనేని అరవింద్, దొడ్డ ప్రభుదాస్, కొంకురు నరసింహారావు, మాస్టారు కొమరవరపు రవి, దొడ్డి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నవీన్ మొన్న జరిగిన మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో దెబ్బలు తగలడం జరిగింది. చిన్న వయసులో ఈ అనుకోని అవాంతరం వల్ల సర్జరీ చేయడం, హాస్పిటల్ పాలయ్యాడు. మరి వారు మధ్యతరగతి కుటుంబం వలన ఈ ఆసుపత్రి ఖర్చులకు ఏమన్నా సర్దుబాటు చేస్తారని మన ఆర్థిక సహాయం కోసం మీకోసం ఉన్న కమిటీని సంప్రదించడం, మనం ఈ ఫండ్ రైజింగ్ పోస్ట్ ద్వారా సేకరించిన 15,000 రూపాయలని ఈరోజు వారికి అందజేస్తున్నాం. మరి ఇందులో లాస్ట్లో ఒక 2400 కూడా మన పద్మశాలి సంఘం వారు ఇచ్చారు. ఆ అమౌంట్ని వారికి అందించి వారి త్వరగా ఆరోగ్యం కోలుకోవాలని ఈ అమౌంట్ని పద్మశాలి సంఘం చైర్మన్ గారు ప్రెసిడెంట్ సాంబశివరావు గారి చేతుల మీదుగా వారికి అందజేస్తున్నారు.